పేరు అక్షయ. నేను 8వ తరగతి చదువుతున్నాను. యూపీఎస్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఇక్కడ బాత్రూమ్స్ సరిగా లేవు. ఒకకాలు డోర్ పట్టుకుంటే మేము ఇంకొకరం వెళ్ళాల్సి వస్తుంది. ఆమె పట్టుకున్నప్పుడు మేము వెళ్ళాలి, మేము పట్టుకున్నప్పుడు ఆమె వెళ్ళాలి. రెండు రూమ్స్ ఉండడం వలన సరిగా వినలేకపోతున్నాం. రెండు రూమ్స్ కంబైండ్ అయి కూర్చుంటున్నాము. వర్షం రావడం వలన పిల్లల పైన అవి నీళ్ళు పడి ఆ లోపలికి, స్కూల్ లోపలికి వస్తున్నాయి. రెండు కంబైండ్ అయి కూర్చుంటున్నాము. అస్సలు వినబుద్ధి అవ్వడం లేదు. అలాగే కిచెన్ కాడ కూడా కట్టెల పొయ్యితో చేస్తున్నారు వంటలు. ఆ పొగ రావడం వలన చాలా ఇబ్బందిగా ఉంది. కండ్ల మంటతో అసలు వినలేకపోతున్నాము. అలాగే వాష్రూమ్స్, బిల్డింగు ఇంతకుముందు చాలా బాగుండే. మేము ఎయిత్ క్లాస్ దాకా ఉంది, ఫస్ట్ ఎయిత్ ఉంది. అందులో రెండు రెండు క్లాసులు కంబైండ్ అయి కూర్చుంటున్నాము. ఫోర్ రూమ్స్ ఉన్నాయి. అందులో రెండు రెండు కంబైండ్ అయి కూర్చుంటున్నాము. అంతకుముందు ఎనిమిది రూమ్లు ఉండేటివి. అందులో చాలా బాగా ఉండేది. ఇప్పుడు ఆ కట్టెల పొయ్యి తీపించి గ్యాస్ తెప్పించాలి. అలాగే క్లాస్ రూమ్స్ కూడా కట్టాలని కోరుకుంటున్నాను.
Ajay, నువ్వు. My name is Ajay Kumar. My studying in sixth class. మాకు టాయిలెట్స్ కూడా అక్కడ వెళ్తున్నాము. అక్కడ రోడ్డు మీదకి టిప్పర్లు కూడా ఆగడం వల్ల చిన్న పిల్లలు చాలా ఉరుకుతున్నారు. టిప్పర్లు కూడా వస్తే ప్రమాదం అవుతుంది.
మీకు ఇక్కడ బాత్రూమ్లు ఏం లేవు?
బాత్రూమ్లు లేవు. బాయ్స్కి బాత్రూమ్లు కట్టాలని కోరుకుంటున్నాం.
సంఘం పాఠశాల, KESHAMPET మండల్, రంగారెడ్డి జిల్లా. ఈ పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం 2022-23 సంవత్సరంలో 80 లక్షలతో శాంక్షన్ కాబడింది. అట్టి నిర్మాణం కోసం ఇది టెండర్ వర్క్గా కాంట్రాక్టర్స్ వాళ్ళు బేస్మెంట్ మరియు పిల్లర్స్ వరకు కన్స్ట్రక్షన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళకు బిల్ రానందుకు కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగిపోయింది. అంతకుముందు మా పాఠశాలలో ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్లో నాలుగు తరగతి గదులు, ఒక హెడ్ మాస్టర్ రూమ్ ఉండేది. అవి డిస్మెంటల్ చేశారు. దాంతోపాటు కాంపౌండ్ వాళ్ళు మరియు కిచెన్ షెడ్, బాత్రూమ్స్, అమ్మాయిలకు ఉండే బాత్రూమ్స్, లాట్రిన్స్ రెండు కూడా టాయిలెట్స్ డిస్మెంటల్ చేశారు. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారనే భావనతో మొత్తం పాఠశాలలో ఉన్నటువంటి ఎనిమిది, తొమ్మిది రూమ్లకు గాను ఇప్పుడు ప్రస్తుతం కేవలం నాలుగు రూమ్లు ఉన్నాయి. ఎనిమిది తరగతి గదులకు గాను 200 మంది, 200 పైన స్టూడెంట్స్ ఉండేవారు. ఇప్పుడు తరగతి గదులు తగ్గిపోవటము, మౌలిక వసతులు, బాత్రూమ్స్ లేకపోవటం వల్ల అమ్మాయిలు చాలామంది వేరే స్కూళ్ళకు పేరెంట్స్ పంపించడం జరిగింది. దాంతోపాటు స్ట్రెంత్ తగ్గిపోవడం జరిగింది. ఇక్కడ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు, లేకుంటే రాత్రి వేళల్లో విషసర్పాలు కానీ, కుక్కలు, లేకుంటే జంతువులు రావడం జరుగుతుంది. శుభ్రంగా అశుభ్రంగా ఉండటం, బాత్రూమ్స్లో కూడా రాత్రి టైంలో కొంతమంది అశుభ్రంగా చేయటము, ఉన్న బాత్రూమ్స్ కూడా గర్ల్స్కి ఒకటి రెండు ఉండడం, అవి ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఆ డోర్స్ విరిగిపోవటం మూలంగా కొత్త బాత్రూము మేమే టీచర్స్ము కొంత సొంతంగా డబ్బులు వేసుకొని ఒకటి కొత్తగా నిర్మించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకున్న 8 తరగతి గదులకు గాను కేవలం 4 తరగతి గదులే ఉన్నాయి. అందులో ఒక తరగతి గది నిర్వహిస్తూ ఆఫీస్ రూమ్ మేము నిర్వహిస్తున్నాము. కాంపౌండ్ వాల్ లేదు ఇక్కడ, మరియు కిచెన్ షెడ్ లేదు. ఒక తరగతి గది ముందు కిచెన్ షెడ్ వంట చేయటం వల్ల ఆ పొగ అనేది క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఇబ్బందిగా ఉంది. బాత్రూమ్స్ లేవు. ఒక వాటర్ ట్యాంక్ మాత్రం ఉన్నది. అక్కడి నుంచి బాత్రూంలోకి కనెక్షన్ ఇంతకుముందు ఉన్నది. ఆ కనెక్షన్ తెగిపోవడం వల్ల బాత్రూమ్స్లో కూడా నీళ్లకు ఇబ్బందిగా ఉంది. తర్వాత తరగతి గది, ఇంకొక తరగతి గది డిస్మెంటల్ అయ్యే పరిస్థితిలో ఉంది. అది వర్షం వస్తే కూలిపోయే దశలో ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఇది కన్స్ట్రక్షన్ చేయడానికి గాను మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శంకర్ సార్ గారికి 2 సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు పరిశీలిస్తున్నారు. కాబట్టి ఇటువంటి అంశాన్ని పై అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చొరవ తీసుకొని తొందరగా కంప్లీట్ చేస్తే ఈ పాఠశాల స్థితిగతులు మారి చక్కటి విద్యను మేము బోధించడానికి, విద్యార్థులకు చక్కటి విద్య అందించడానికి వాళ్ళు కూడా సంతోషంగా ఇంకా స్ట్రెంత్ పెరగడానికి దోహదపడుతుందని ఆశిస్తున్నాను.